రామచంద్ర ఉన్నాడు.
ఇతన్ని రామచంద్ర సంబేపల్ల, ఇతన్ని ఇతన్ని వీరపల్లకు సిద్ధోట ఉన్నప్పుడు అన్న వీరపల్ల పోతానంటే ఈ సొసైటీస్ ఎప్పుడు ఎలక్షన్
సంబేపల్లి నుంచి మళ్ళీ ఇప్పుడు వీరపల్లి అవును.
అన్నీ పంపించాను
సార్?
మెయిల్ మెయిల్ కూడా చేశాను
పెట్టమని ఇచ్చేసాడు ఆర్డర్.
సార్. అన్న బర్త్డే రోజు కూడా పోయినా.
ఏది మనకేం అతని వరకు మనకు వ్యతిరేకత కాదు, నువ్వు చెప్పే క్యాండిడేట్తో అక్కడ వ్యతిరేకత వస్తుందని నేను చెప్తాను.
పంపడంతో. పక్కన పక్కన ఇట్లా ఇట్లా పంపించు.
నా ఫోన్ ఏమి తీసుకోనా?
చాలా అగ్ర చాలా అగ్రెసివ్గా వచ్చినాడు. రావడం బయట నుంచి అది అది ఈ సమస్య కాదు, ఏదో మనసులో ఏదో ఉందో ఏదో పోనీ ఆయనకు నాకు నేను పోయి రెండు
రికార్డు కావాలా హరి? మొత్తం రికార్డు కావాలా?
చేస్తాను
నెలలు కూడా కాలేదు.
వాయిస్ ఒక్కటి మిస్ అయినా కూడా ఇంకా అంతే. ఇంకా
చేస్తాను చేస్తాను.
తీసినా
చూసినారా?
అక్టోబర్ మూడవ తేదీ మా జన్మదినం.
జగన్
సిద్ధవటం వెళ్ళాం, సిద్ధవటం వచ్చాం. కానీ అతను నాకు రేటు అయితే పక్క పోయినాడు. మా డ్రైవర్ ఉన్నాడు నా పర్సనల్ డ్రైవర్, అతను ఎక్కువ నన్ను సేవ్ చేసినాడు. కొడతా ఉంటే తంతా ఉంటే అతనే పట్టుకున్నాడు. ఇతనికి ఉపాధి వాళ్ళు బయట వాళ్ళందరూ గబాబా కిందకి వచ్చి వాకిలి తోసుకొని తన్నుకొని పంపించారు. వాళ్ళు నాకు సపోర్ట్.
ఒక పది మంది వాళ్ళు ఆపుతారు. వాళ్ళు రాకుండా ఉంటే చాలా ఇబ్బంది. సార్ కూడా మొన్న అదే మాట చెప్పినాను సార్. నేను అసెంబ్లీలో.
బిర్రు ప్రతాప్ రెడ్డి అండి, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా. ఈరోజు ఎంపీడీఓ గారిని పరామర్శించడానికి మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారితో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర నాయకులందరూ కూడా ఈరోజు ఆ ఎంపీడీఓ గారికి సంఘీభావంగా మద్దతుగా వచ్చి వారిని కలిసి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎంపీడీఓలు కూడా పంచాయతీరాజ్ ఛాంబర్లో కుటుంబ సభ్యులే. పంచాయతీరాజ్లో పనిచేసేటువంటి పంచాయత్ సెక్రటరీలు అయితేనేమి, ఈవార్డీలు అయితేనేమి, ఎండిఓలు అయితేనేమి, వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి అధికారులందరూ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి వారికి తప్పకుండా మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పి మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో తప్పకుండా రాష్ట్రంలో ఏ పంచాయతీరాజ్ శాఖలో పనిచేసిన ఉద్యోగికైనా మేము తప్పకుండా అండగా నిలిచి ప్రభుత్వం తరపున అయితేనేమి, వ్యక్తిగతంగా అయితేనేమి మేము తప్పకుండా అండగా నిలుస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే ఉమ్మడి జిల్లా ఉమ్మడి కడప జిల్లా గాలివీడు మండలం ఎంపీడీఓ జవహర్ బాబు గారి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగానే మా నాయకుడు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఆయన ఎన్ని పనులున్నా ఖచ్చితంగా మనం సం సంఘీభావం ప్రకటించాలి, పరామర్శించాలి, వాళ్ళకు మనోధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందుకే అన్ని జిల్లాల పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులకు ఒకటే మనవి, మీరు దయవుంచి మిత్రులారా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనవద్దు, పాల్పడవద్దు, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది చేతగానితనంగా తీసుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఆయన ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడు కాబట్టి టూకీగా తీసుకొని ముందుకు పోతున్నాడు. నిన్న మన మంత్రి గారు కూడా రావడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు, ఆయన గారు కూడా పరామర్శించి వారికి మనోధైర్యం ఇవ్వడం జరిగింది. మీరు ఇలాంటి మరీ పునరావృతం అయితే చట్టసభల్లో దీనిపైన ఒక చట్టం తీసుకొచ్చి అధికారులపైన దాడులు చేస్తే వారికి కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా అధికారులకు మనం కూడా కోఆపరేషన్ చేసి, మనం కూడా ఏదైనా పనులుంటే మనము ఒక పార్టీ పరంగా ఉన్నాం, ఒక ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, వారు కూడా అధికారులు, ఏదైనా ఉంటే సమస్య ఉంటే వాళ్ళకి చెప్పుకొని మనం చేయించుకొని ముందుకు పోవాలి తప్ప దాడులు చేయడం సరికాదు. కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అలానే హెచ్చరిక చేస్తున్నాం. జై హింద్, జై పంచాయతీరాజ్ వ్యవస్థ.
నా పేరు కుప్పాల వెంకట సుబ్బయ్య, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. ఉమ్మడి కడప జిల్లాలో గాలివీడు మండలంలో ఎంపీడీఓ పైన జరిగిన ఘటన దారుణంగా అయింది. ఈ విషయమై మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది.
ఇంకా ఇంకా మాట్లాడు.
అదేవిధంగా మా సారు రాజేంద్ర ప్రసాద్ గారు సారు ఇక్కడికి రావడం జరిగింది. ఎన్ని పనులున్నా ఈ ఎంపీడీఓని పరామర్శించడానికి వచ్చినాడు. ఈ విధంగా ఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ పూర్తి చర్యలు తీసుకోవాలనేసి, నిందితు నిందితులను కఠినంగా శిక్షించాలనేసి, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా చేసుకోవాలనేసి మనవి చేసుకుంటున్నాం.
కొండయ్య, పార్థసారథి రెడ్డి అయినా కొండయ్య సార్, గాలివీడే కాబట్టి అయ్యతో మాట్లాడొచ్చు సార్.
కొండ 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 ఆయన మాట్లాడు. బీజేపీ మాట్లాడు మాట్లాడు కొండ.
నా పేరు చోడంజల్లు కొండయ్య, మోరగుడి గ్రామ సర్పంచ్, పంచాయత్ సర్పంచ్ సంఘం ఉపాధ్యక్షుని స్టేట్. ఈ సంఘటన ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దారుణం. మా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వారు అదే పనిగా ఎన్ని పనులను వాటిని పక్కన పెట్టేసి ఉద్యోగస్తుల భద్రత, పంచాయతీరాజ్ కుటుంబం యొక్క యొక్క సమాచారాన్ని
T V five, N T V, T V nine మూడు
టీవీ ఫైవ్ రాలేదా సార్?
వారి కోసం రావడం జరిగింది. అది కడప జిల్లాలోనే
చూసుకో, లోగోలు చూసుకో.
అంటే వాళ్ళు ఏమన్నా ఈ పిల్లకి
ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
లోగోలు చూసుకోవాలి.
నాకు తెలిసి వాళ్ళు వచ్చేస్తున్నారు.
దీనిపైన
ఎవరు
పెద్దల సంఘం యొక్క ఆదేశాల మేరకు దీని గురించి ఆలోచన చేయడం జరుగుతుంది. నమస్కారం.
మాట్లాడు.
నా పేరు పార్థసారథి రెడ్డి, గాలివీడు మండలం పూలకొండ గ్రామ సర్పంచి. ఆ రోజు మేము అక్కడ మేము ఉన్నట్టే అప్పుడే మేము ఎండిఓతో మాట్లాడి బయటికి పోవడం, మేము పోయిన ఒక పదహైదు ఇరవై నిమిషాల్లోనే అది సంఘటన జరగడం చాలా దురదృష్టమైనది. వెంటబడే మేము ఆ అధ్యక్షుడు గారు కూడా ఇట్లా జరిగింది సార్ అని సాయంత్రానికి తెలియజేయడం, మరి ఆయన పేపర్లో ఆయన సార్ను కూడా ఫోన్లో కూడా పలకరించి ఆయనకు అప్పుడే సంఘీభావం తెలిపారు. ఈరోజు మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చే టైంలోనే సార్ రావాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయినారు. ఈరోజు వచ్చి సారుకు అన్ని రకాలుగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమని డిమాండ్ చేస్తూ, మరి ప్రభుత్వ విధులకు కూడా ఆటంకం కలిగించినారనే విధు దానికి కూడా ఆటంకం చేస్తూ పీడీ యాక్ట్ ఇప్పుడు పెట్టకుండా కూడా ఇప్పుడు పీడీ యాక్ట్ మా సార్ ఇప్పుడు డిమాండ్ చేశారు.
పీడిఏ
ఆ పీడీ యాక్ట్ను వెంటబడి పెట్టి వాళ్ళను ఎప్పుడు కూడా ఒక అడ్వకేట్ అంటే న్యాయంగా న్యాయాన్ని న్యాయవాది న్యాయాన్ని వాదించే అర్హత కూడా లేకుండా మరి లాయర్లు కూడా వాళ్ళ సంఘం కూడా దాని మీద తీసుకోవాలా. ఇది ఎక్కడ అనుకోకుండా జరిగిన సంఘటనే, ఏ వైపు కూడా అనుకో
అక్కడ బాయ్కట్ చేసిన మాట వాస్తవేనా?
అవును సార్,
అనుకోని చేసింది కాదు. అది అప్పటికప్పుడు జరిగిన సంఘటన అయినా వాళ్ళు కొంచెం
బద్వేల్లో లాయర్లు బాయ్కట్ చేశారు.
అంటే అతన్ని ఈడ్చుకుపోయారని
సమయం పాటించింటే ఎండిఓ గారు తాళాలు ఇచ్చి అక్కడ జరిగే కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి, మీ పేరు చెప్పి కొంతమంది మీ పేరు చెప్పి ఆ
చాలా దారుణంగా చేశారు. అది మాత్రము వానికి తీరని అవమానం
లాయర్లు చేశారా బాయ్కట్ చేశారు
రూముల్లో కూడా అసాంఘిక చర్యలు చేపడుతున్నారు సార్ అని చెప్పబోయే
చేశారు.
సార్?
ఆయన మాట కూడా వినకుండా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అధ్యక్షుల వారు ఇక్కడికి వచ్చి మా ఎండిఓలకు ధైర్యం చెప్పినందుకు వాళ్ళకి కూడా మాకు తరపున కృతజ్ఞత తెలియజేస్తాం.